పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున హోలికా దహనం జరుపుకుంటారు. ఆ తర్వాతి రోజు రంగుల పండగ హోలీని జరుపుకుంటారు. హోలీకి ఎనిమిది రోజుల ముందు హేలాష్టకం పాల్గొన శుక్ల అష్టమితో ప్రారంభమవుతుంది. ఈ కాలంలో పూజలు, శుభకార్యాలు నిషిద్ధం. హిందూ క్యాలెండర్ ప్రకారం వివాహం, ఉపనయన సంస్కారం, కొత్త ఇల్లు, కొన్ని ఇతర కార్యక్రమాల కారణంగా హవన పూజలు నిషేధించబడ్డాయి. మీరు రోజువారీ పూజలు చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వధువును హోలాష్టక్ ముందే ఆమె స్వగృహానికి పంపిస్తారు. మొదటి హోలీని పుట్టింట్లో జరుపుకోవాలని నమ్ముతారు. హోలీకి ఎనిమిది రోజుల ముందు మంచి పనులు చేయకపోవడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది హిరణ్యకశిపుడు, అతని కుమారుడు ప్రహ్లాదుని సంబంధించినది. హిరణ్యకశిపుడికి విష్ణువుకి శత్రుత్వం ఉంది. దీంతో అతను తాను రాజ్యానికి తానే దేవుడిగా ప్రకటించుకున్నాడు. ప్రజలు తనను ఆరాధించాలని ఆజ్ఞాపించాడు. ప్రహ్లాదుడు శ్రీహరికి గొప్ప భక్తుడు. హరిభక్తి పట్ల విధేయతను వదులుకోనందుకు హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే అతడు చావకపోవడంతో ప్రహ్లాదుని అత్త హోలిక తన ఒడిలో కూర్చొని మంటల్లో కాల్చివేస్తాను అని బెదిరిస్తుంది. ఎందుకంటే ఆమె అగ్నిలో చావకుండా హోలికకు వరం ఉంటుంది. దీంతో ప్రహ్లాదుని అగ్నికి ఆహుతి చేయాలని చూస్తుంది. అయితే అతడిని శ్రీహరి రక్షిస్తాడు. హోలిక దహనమవుతుంది. రెండవ కారణం శివుడికి సంబంధించినది. పాల్గొన శుక్ల అష్టమి రోజున శివుడు కామదేవుడిని దహనం చేశాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.